Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే జెమియాకు వచ్చాను ఫ్రెండ్స్, లోపలికైతే వెళ్తున్నాను. నేను ఏం కొనుక్కుంటానో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. అలాగే ఇప్పుడు నైట్ అయితే జనాలు ఎక్కువ ఉండరు అనేసి ఇప్పుడు వెళ్తున్నాను ఫ్రెండ్స్. అంటే ఇంటి పని జరుగుతుంది కదా, అసలు పచ్చళ్ళు ఏమి లేవు ఇంట్లో తినడానికి, మన ఇండియా పచ్చళ్ళు. సరే అవి తెచ్చుకున్నాం అనేసి వాళ్ళు కూడా తింటారు చాలా ఇష్టంగా, అందుకనేసి తీసుకొని వద్దామని వెళ్తున్నాం. లోపలికైతే వెళ్తున్నాను. నేను ఏం తీసుకుంటానో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి, ఓకేనా? దో చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ నేను పచ్చళ్ళ కాడికే వచ్చాను. నాకు ఇష్టమైన పచ్చళ్ళు తీసుకుంటున్నాను. ఉసిరికాయ, నిమ్మకాయ, తర్వాత గోంగూర తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మామిడికాయ కూడా తీసుకున్నాం అనుకున్నా. ఫస్ట్ పచ్చళ్ళ కాడికైతే వచ్చేసాను ఫ్రెండ్స్, ఇవి కొనుక్కోవడానికి. చూడండి నేను ఏమేమి కొనుక్కుంటానో ఇంటికి చూపిస్తాను, నాకు కావాల్సినటివి చూసేయండి. ఇక్కడైతే అల్లం ఊరగాయ, గోంగూర, నిమ్మకాయ, మామిడికాయ, ఉసిరికాయ, టమాటా, అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. పచ్చి పచ్చి పచ్చిమిరపకాయలు అన్నీ మొత్తం ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి మనకి ఏం కావాలో. అక్కడి నుండి టమాటాల కాడికి వచ్చేసాను, టమాటాలు అయితే తీసుకుంటున్నాను. ఇంకా చూడండి టమాటాలు కూడా ఇప్పుడే వచ్చినాయి, చాలా ఫ్రెష్గా, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా అవి కూడా అయితే ఒక కర్తూన తీసేసుకున్నాను. ఇంకా వాటి నుంచి ఇంకా పెరుగు, మజ్జిగ తీసుకోవాలి. తీసేసుకొని ఇంకైతే వెళ్ళిపోవటమే. ఇంకా అన్నీ కొనుక్కున్నాము. నేను ఇంకొకటి కొన్నాను, అదేం కొన్నాను ఇంటికి పోయినాక చూపిస్తాను మీకు కూడా. అందరికీ ఇష్టమే, ఇప్పుడు సీజన్ అన్నమాట. నేను కూడా కొనుక్కొచ్చాను పచ్చడి పెడదామనేసి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా ఇక్కడ టమాటాలు అలా ఉంటాయి, వైట్ కర్తూనాల్లో ఉంటాయి చూసారు. అవి చిన్నవి, ఫస్ట్ చూపించినవి పెద్దవి అన్నమాట. ఇవి పెద్దవి, ఇందాక చిన్నవి, అవి అలా వస్తాయి ప్యాకేజీ ఇక్కడ కువైట్లో. చూసారు కదా టమాటాలు అయితే ఇలా ఉంటాయి. ఇంకా కూరగాయలు కూడా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ, మన ఇండియా కూరగాయలు ప్రతి ఒక్కటి ఉన్నాయి. మునక్కాయలు ఉన్నాయి, పచ్చి మామిడికాయలు ఉన్నాయి. ఇదో చూడు ఫ్రెష్గా ఉన్నాయి మామిడికాయలు అయితే కనుక, చాలా అంటే చాలా బాగున్నాయి. పచ్చి అరటికాయలు ఉన్నాయి, మునక్కాయలు ఉన్నాయి, చిన్న ఎర్రగడ్డలు ఉన్నాయి, కందగడ్డ ఉంది, శామగడ్డలు ఉన్నాయి, కరివేపాకు ఉంది. చూసారా అన్నీ మన ఇండియా అన్నీ ఉన్నాయి అన్నమాట. సొరకాయలు ఉన్నాయి, ఇదో చూడండి సొరకాయలు, అది శామగడ్డలు, కింద వైట్ ఆనియన్స్ అన్నమాట అవి. కందగడ్డ చూసారా, కందగడ్డ. నాకు కందగడ్డ శామగడ్డ అంటే ఇష్టం ఉండదు ఫ్రెండ్స్, అందుకని నేను ఎప్పుడు కొనుక్కోను. ఇదో సొరకాయ చూడండి, ఇంకా క్యాబేజీ, తెల్ల క్యాబేజీ, ఎర్ర క్యాబేజీ అన్నీ ఉన్నాయి చూడండి. పచ్చి మామిడికాయలు, మునక్కాయలు అయితే సరిగా లేవు, వాడిపోయినాయి, అందుకని తీసుకోలేదు. ఇంకా మామిడికాయలు అయితే కొనుక్కున్నాను పచ్చివి. ఇంకా మళ్ళీ ఇదో మా పిల్లోడు ఒకటి పట్టుకున్నాడు, నేను టమాటా కర్రతోనే పట్టుకొని పోతా ఉన్నాను అనమాట. ఇంకా బిల్లు వేయించుకొని వెళ్ళిపోవటమే. నేను ఇంటికి వెళ్ళాక ఏమేమి కొనుక్కొచ్చానో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. అన్నీ చూపించలే, బోరుగా ఏముండదు వీడియో, బాగానే ఉంటుంది చూడండి, చిన్న వీడియో. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా రెండు నెలల వరకు పెద్ద వీడియోలు ఏమి రావు, ఇలాంటి చిన్న చిన్న వీడియోసే వస్తాయి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఇంకా వంట చేయడానికి నాకు వంటిల్లు అంతా పగలగొట్టేశారు, ఆ వీడియోస్ పెట్టడానికి కుదురుతుందో కుదరదో చూడాలి. ఓకేనా? జేమియా నుండి అయితే వచ్చేసాను ఇంటికి, చూపిస్తాను చూడండి. వాటి కాస్ట్ కూడా చెప్తాను, ఎంత కాస్ట్ ఉన్నాయి. మన ఇండియాలో అయితే అలా ఉండవు అంత రేట్లు, ఇక్కడైతే ఎంత కాస్ట్ ఉన్నాయో చూద్దాం. ఇక్కడ రేట్లకి తక్కువే అన్నమాట, మనకైతే ఎక్కువ అన్నమాట. మామిడికాయ చూసారా ఎంత ఉందో, నలభై రూపాయలు పడింది. మూడు కాయలు నూట ఇరవై రూపాయలు పడినాయి. ఇక్కడ డబ్బులు ఆరు వందల పీల్స్ పడింది, ఆరు వందల పీల్స్ వంద, అలాగా వంద పీల్స్లు అయితే దినార్ అనమాట. రెండు ఈరోజు వచ్చి ఒక్క దినానికి రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ రేట్ అయితే కనుక. చూసారు కదా, ఆ మూడు కాయలు నూట ఇరవై రూపాయలు అయితే పడతాయి అన్నమాట. ఇంకా చూపిస్తాను. కరివేపాకు చూడండి, అరవై రూపాయలు ఆ పిడికుడు కరివేపాకు. చూసారా ఇక్కడ రేట్లు ఎలా ఉంటాయో చూడండి ఫ్రెండ్స్. ఆ పిడికుడు కరివేపాకు అరవై రూపాయలు. కరివేపాకు లేదు ఇంట్లో, అందుకని తెచ్చుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు నేను నాకు ఇష్టమైనవి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఊరగాయ బాటిల్ ఎన్ని పట్టుకొచ్చేసానో, ఉసిరికాయ అది ఒక్కటి తెచ్చుకుంటే సరిపోదని ఎన్ని బాటిల్ తెచ్చానో చూడండి. ఇంకా రెండు నెలల వరకు ఇంటి పని ఉంటుంది, నాకు కూరలు చేసుకొని టైం ఉండదు. బేస్తవారం శనివారం వాళ్ళకి చేసినవి తిన్ను, ఇంకా అందుకని ఖచ్చితంగా కావాలనేసి వైట్ రైస్ చేసుకొని తినేయచ్చని తెచ్చుకున్నాను అనమాట. నాకు ముందులోనూ హెల్త్ ప్రాబ్లం ఉంది, ఇంక ఈ ఊరగాయలు తింటే ఇంకెలా ఉంటుందో మరి చూడాలి. ఈ రెండు నిమ్మకాయ ఊరగాయలు ఫస్ట్ రెండు చూపించాను కదా, ఉసిరికాయ అన్నమాట. ఇంకొకటి చూపిస్తాను చూసేయండి ఫ్రెండ్స్. గోంగూర నాకైతే చాలా ఇష్టం గోంగూర, అందుకని నేను తెచ్చుకున్నాను అనమాట. ఈ గోంగూర ఊరగాయలు ఇక్కడ జై జైతున్ నూనె ఉంటుంది, అది వేసుకొని వేడి వేడి అన్నంలో తిన్నామంటే భలే ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఐదు బాటిల్స్ తెచ్చేసుకున్నాను అనమాట, కరువు కాలము అనేసి. చూసారు కదా, ఎప్పుడెప్పుడు వైట్ రైస్ చేసుకొని తినాలా అని ఉంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో వేసుకొని నా చేతులు చూడండి ఎంత.